శ్రీరామ్ శ్రీనివాస్ ఎస్ఐ గారు ఆత్మహత్య చేసుకోవడం మరి సభ్య సమాజం అంతా కూడా ఇలా సిగ్గుపడతా ఉన్నది. లా అండ్ ఆర్డర్ కాపాడేటువంటి ఎస్ఐ ఈ రకంగా ఆత్మహత్య చేసుకోవడం అంటే మరి ఎస్సీ ఎస్టీల మీద ఎంత అణచివేత ఉన్నదో, ఎంత హరాస్మెంట్ ఉందో ఈ సందర్భమే ఉదాహరణ అని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి కృష్ణవేణి కుటుంబానికి తగిన న్యాయం చేయాలని మరి గౌరవ ముఖ్యమంత్రిని గారిని కలుస్తాం, డీజీపీ గారిని కలుస్తాం. కలిసి మరి ఎస్ఐ గారి మరి కుటుంబానికి న్యాయం చేసి మరి ఆమెకు కృష్ణవేణికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించి ఆ పిల్లల చదువు కోసం కూడా మరి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి ఉన్నత విద్య పూర్తి అయ్యే వరకు బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి విన్నపిస్తాం. మరి ఇక్కడ జిల్లా మంత్రి గారితో, స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి మరి గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి ముఖ్యమంత్రి కలిసి మేము తప్పకుండా కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పోలీస్ శాఖ వారికి ఒకటే ఆదేశిస్తున్నా, మీరు నలుగురు కానిస్టేబుల్ ఏదైతే ఉన్నారో, సిఐ ఉన్నాడో వాళ్ళను సస్పెండ్ చేయడమే కాదు, తక్షణమే ప్రభుత్వ సర్వీసు రిమూవ్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు వాళ్ళ మీద పెట్టి మరి రిమాండ్ చేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ వారిని ఆదేశిస్తూ ఉన్నా. మీరు 24 గంటలు చేయకపోతే మాత్రం మా ఎస్సీ ఎస్టీ కమిషన్ మాత్రం చూసుకో ఊరుకోదు. తప్పకుండా మరి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని కలిసి మరి డీజీపీని కలిసి వాళ్ళందరినీ కూడా నలుగురు మీద ఐదుగురు మీద కూడా బోన్లో దోలేంత వరకు, ఎస్సీ ఎస్టీ శిక్ష పడేంత వరకు, వాళ్ళకు కఠినమైన శిక్ష పడేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ మరి కృష్ణవేణి కుటుంబం అండగా ఉండి మరి దోషులు ఎంతటి వారైనా వాళ్ళు కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి వారు చేయకపోతే కూడా మేము ఊరుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చట్ట ప్రకారం ఏం చేసుకోవాలో లీగల్గా అవన్నీ చర్యలు తీసుకోవడం చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.